సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఇకపై 95లోని పాత చంద్రబాబుని చూస్తారు. సిబిఎన్ 4.0గా కనిపించబోతున్న రివర్స్ మోడ్లో వెళ్తున్న అధికారులను పాజిటివ్ మోడ్లోకి తీసుకువెళ్తా. కొంచెం స్లోగా ఉన్నారు, ఇకపై స్పీడ్ పెంచుతా. గతంలో హైదరాబాద్ నుండి బయలుదేరితే అందరికీ వణుకు పుట్టేది. ఆ స్థాయిలో కాకపోయినా తప్పు చేసిన వారిని ఎవ్వరినీ వదిలిపెట్టను. నువ్వు చిన్న పిల్లవాడు, అప్పుడు నా గురించి పూర్తిగా నీకు తెలియదు లోకేష్ అంటూ ఏపీ సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాక గ్రామంలో పింఛన్ల పంపిణీ అనంతరం జరిగిన కార్యక్రమంలో చంద్రబాబు లోకేష్ల మధ్య జరిగిన సంభాషణ ఏపీలో ఆసక్తికరంగా మారింది. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపై ఓ లెక్క అనేలా తన పాలన ఉండబోతుందని చంద్రబాబు చెప్పకనే చెప్పేశారు. చంద్రబాబు తొలిసారి సీఎం అయిన టైంలో ఆయన పాలనా తీరు అప్పట్లో దేశంలోనే ఆదర్శప్రాయంగా కొనసాగింది. జన్మభూమి, ప్రజల వద్దకే పాలన, ఆకస్మిక తనిఖీలు ఇలా అనేక కార్యక్రమాలతో చంద్రబాబు అధికారుల వెన్నులో వణుకు పుట్టించేశారు. తప్పు చేయాలంటే భయపడేలా పనిచేశారు. విజన్ 2020 పేరుతో 18 గంటలు పనిచేస్తూ ఉమ్మడి ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేసిన రోలింగ్ స్టైల్ ఇతర రాష్ట్రాల సీఎంలను చర్చించుకునేలా నడిచింది. జగన్ పాలనలో అంతా రివర్స్ నడిచిందని, ఇకపై అలా ఉండబోదని గేర్ మార్చాల్సిందే అంటూ చంద్రబాబు అధికారులకు క్లియర్ కట్ మెసేజ్ ఇచ్చేశారు. దీంతో సరికొత్తగా పాత చంద్రబాబుని చూడబోతున్నాం, పాలన కూడా పరుగులు పెడుతుందని సిబిఎన్ వ్యాఖ్యలు ఆయన విజనరీకి అద్దం పట్టేలా ఉన్నాయని అక్కడ ఉన్నటువంటి అధికారులు, నేతలు చర్చించుకోవడం కనిపించింది. సో ఇక చంద్రబాబు సిబిఎన్ 4.0గా కనిపించబోతున్నట్లుగా అందరూ చర్చించుకుంటున్నారు.
సిద్ధంగా ఉన్న షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి. పాపం ఇంకా కొంచెం ఇది ఉంది కాబట్టి స్లోగా పోతున్నా, ఇప్పుడు స్పీడ్ పెంచాలి ఇంకా అంతే. నేను అందుకే చెప్పా 95 ముఖ్యమంత్రిని చూస్తారని. 4.0 95 అది గుర్తుపెట్టుకోవాలి. 95లో ఒకసారి మీరు చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు నువ్వు కూడా కుర్రాడివి, నీకు కూడా ఐడియా లేదు. అప్పుడు నా చరిత్ర గుర్తుపెట్టుకుంటే హైదరాబాద్ లో బయలుదేరుతున్నానంటే రాష్ట్రం మొత్తం రెడ్ అలర్ట్ ఉండేది. అంత భయంకరంగా చేయను కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టను. ఉంటే మా మైండ్ అంతా మార్చుకోవాలి. అందుకే 95 అన్నా నేను. 95 CBN 1.0 not 4. అది రిపిటేషన్ వస్తుంది ఇప్పుడు ఇక్కడ. మంత్రులకు ఉంటుంది, ఎమ్మెల్యేలకు ఉంటుంది, అందరికీ ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.